ఆనుకుని ఉన్నటువంటి కొండాపూర్ మండలం హరిదాస్పూర్ గ్రామానికి చెందిన మన్నె మరియమ్మ మరి దేవ సంజీవులు గారికి సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఇష్టారీతిగా కొట్టినటువంటి సంఘటన మనం చూడడం జరిగింది. గత వారం పది రోజులు అవుతున్నప్పటికీ మరి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసినప్పటికీ మరి ఇప్పటికి కూడా కేసు నమోదు చేసినట్టు చేసి వారిపై ఎంక్వైరీ చేసి మరి వారిని అరెస్ట్ చేసి రిమాండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళని ఎంబడే ఎంక్వైరీ చేసి జైల్లో పంపాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. పోలీసు వారిని డిమాండ్ చేస్తున్నాం. మరి ఇక్కడ ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు హరిదాస్పూర్ గ్రామవాసులు మరి బాధితులు. మరి ఎస్ఐ కార్ నుంచి సిఐ కార్ నుంచి డిఎస్పీ గారు అంతా కూడా ఒకటే కులంలో చెందినవారు కాబట్టి దాడి చేసిన వారు కూడా వారి కుటుంబం వారి మతానికి చెందినవారని మరి కాలయాపన చేస్తున్నారని చెప్పి అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి ఈ విధంగా ఏ కులం వారైనా ఏ మతం వారైనా చట్టం భారత రాజ్యాంగం అందరికీ ఒకే విధంగా వర్తిస్తుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎవరు దాన్ని డీలా చేసినా మరి వాళ్ళపైన కూడా చట్టపరమైనటువంటి చర్యలకు మరి ప్రజల పక్షాన దళిత సంఘాల పక్షాన మేము ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి గతంలో కూడా సిఐ గాని ఎస్ఐ గాని డిఎస్పీ గాని దృష్టి తీసుకుపోయినాం. మరి గతంలో కూడా మేమంతా ప్రజా సంఘాలుగా దళిత సంఘాలుగా మరి అట్రాసిటీ విజిలెన్స్ కమిషన్ సభ్యులుగా మేమంతా కూడా మరి పోలీసు వారి దృష్టి తీసుకువెళ్ళినాం. మరి వారు ఎవరైతే బాధితున్న వారిని ఇప్పటికి కూడా ఎవరు కూడా ఏ అధికారి కూడా వారి పరామర్శించినటువంటి దాఖలు లేవు. మరి వారి ఆర్థిక పరిస్థితి బాగలేదు. హాస్పిటల్లో ఇప్పటికీ అప్పులు చేసి మరి వాళ్ళ దవాఖానలో చూసుకునేటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇప్పటికైనా జిల్లా ఎస్పీ గారు కానీ మరి అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకోవాలనుకుంటున్నాం. ఇది చాలా బాధాకరం. మరి ఇప్పటికైనా వారిని ఎవరైతే దాడి చేసిన వారిని వెంబడే అరెస్ట్ చేసి వారిని జైలుకు పంపాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మరి ఏఎస్పీ గారు ఈ రోజు మాట ఇస్తున్నాడు, మేము వెంబడే దాన్ని ఎంక్వైరీ చేసి వారిని అరెస్ట్ చేసి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలుపుతా ఉన్నాడు. మరి దీనికి మేము ఇప్పటికైనా వారి మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాం. ఈ రోజు గాంధీ వర్ధంతి సందర్భంగా మేము గాంధీ విగ్రహాన్ని కూడా మేము ఒక వినతి పత్రం ఇవ్వాలనుకుంటున్నాం. మరి అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా ఈ చట్టాన్ని అమలు చేయడంలో ఎందుకు డీలా పడుతున్నాయని చెప్పి మేము ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎవరు ఎంతటి వాడైనా వారు ఎవరు ఏ కులం వారైనా ఏ మతం వారైనా చట్టానికి లోబడి ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ మరి ఇప్పటికైనా వారిని చర్య తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. జై హింద్, జై భీమ్. జై భీమ్.